ఓజోన్ పొర పరిరక్షణ మానవాళి బాధ్యత అని ఆంధ్ర విశ్వవిద్యాలయం పర్యావరణ విభాగం విశ్రాంత ఆచార్యులు డాక్టర్ ఈ ఉదయ భాస్కర్ రెడ్డి వివరించారు. విశాఖపట్నం ఎంవీపీ కాలనీలోని సమత డిగ్రీ కళాశాలలో డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ అధ్యక్షతన అంతర్జాతీయ ఓజోన్ డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఓజోన్ డే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి, గ్రీన్ క్లైమేట్ టీమ్, ఎన్జిఓ సంయుక్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ఆనందదాయకమన్నారు. అత్యంత పలుచగా ఉండే ఈ పొరను కాపాడుకోకపోతే జరిగే నష్టం వర్ణనాతీతమన్నారు. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. ఉపన్యాసాలతో సమస్యల పరిష్కారం కాదని నిరంతర కృషి అవసరమని ఆయన వివరించారు. డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ తమ విద్యార్థులకు పర్యావరణం పట్ల అవగాహన కోసం నిరంతరంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వివరించారు. తమ విద్యా సంస్థలో ఔషధ మొక్కల పార్కు కూడా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. విద్యార్థులు ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలని, తమ తోటి వారికి పర్యావరణం పట్ల అవగాహన కల్పించాలని కోరారు. గ్రీన్ క్లైమేట్ టీం వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం మాట్లాడుతూ ఓజోన్ పొర పరిరక్షణ కోసం దేశవ్యాప్తంగా ప్రతి విద్యా సంస్థలో కార్యక్రమాలను నిర్వహించాలని పిలుపునిచ్చారు.
మన ఓజోన్ లేయర్ అనేది హోల్ అయిపోయింది. సో మనం కొన్ని స్టెప్స్ తీసుకోవాలి దేనికైనా సరే. సో ఎప్పుడు మనం బర్త్డేకి ఏ ఎంజాయ్మెంట్స్ అవే చేసుకుంటాం, కానీ ఒక ట్రీ ప్లాంట్ ఒకటి ఒక ట్రీ అనేది ప్లాంట్ చేసామనుకోండి.
ఈ ఓజోన్ లేయర్ యొక్క ఉపయోగాలు ఏంటి? ఇది మన మన యొక్క భూగోళానికి చాలా ప్రత్యేకంగా ఉన్నటువంటిది. దీనివల్లే ఈ భూమి మీద ఈ రకరకాల జీవులు, జీవరాశులన్నీ కూడా మనగలుగుతున్నాయంటే ఆ ఓజోన్ లేయర్ ఉండడం వల్లే. ఆ ఓజోన్ లేయర్ ఏం చేస్తుంది? సూర్యుని నుంచి వచ్చేటువంటి సూర్యరశ్మిలో తీవ్రమైనటువంటివి, ప్రాణాంతకమైనటువంటి అల్ట్రావైలెట్ రేడియేషన్స్ ఉన్నాయి. అల్ట్రావైలెట్ రేడియేషన్స్లో మూడు రకాలు ఉంటాయి. అవి ఏమిటి? Ultraviolet A, ultraviolet B, ultraviolet C అనే మూడు రకాలు ఉంటాయి. అల్ట్రావైలెట్ ఏ అనేటువంటిది సురక్షితమైనది, జీవకోటికి అల్ట్రావైలెట్ నుంచి ప్రమాదం ఏమీ లేదు. అల్ట్రావైలెట్ బి ఇది డ్యామేజింగ్, ఇది damaging component of the ultraviolet rays. అందుకని చెప్పేసి ఈ బి అనేది ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ అటకాయించేసి ఒక ఫైవ్ పర్సెంట్ లేదా బిలో ఫైవ్ పర్సెంటే భూమి మీదకి వదులుతూ ఉంటుంది ఈ ఓజోన్ లేయర్. చాలా సెలెక్టివ్గా చూసారా, ఆ ఈ ఆర్కిటెక్ట్ ఎంత చక్కగా దీన్ని ఇచ్చేసాడో. దాంట్లో మూడు కాంపోనెంట్లు ఏది ఈ యొక్క అల్ట్రావైలెట్ రేస్లో ఆ మూడు కాంపోనెంట్లు సేఫ్గా ఉన్నదాన్నేమో భూమి మీదకి వదులుతున్నాడు, అన్సేఫ్గా ప్రాణాంతకంగా ఉన్నటువంటి వాటినేమో ఏం చేస్తున్నాడు, వాటిని అక్కడ స్టాప్ చేస్తున్నాడు, ఫిల్టర్ చేస్తున్నాడు. ఫిల్టర్ చేయడం అంటే ఏమిటి? మీరు ఏవో టీ ఫిల్టర్ లాగానో టీ పొడిలాగా మిగిలిపోతుంది అనుకోకండి. అక్కడ ఓజోన్ లేయర్లో ఈ ఓజోన్ తోటి ఇవి రియాక్షన్ జరుగుతూ ఉంటుంది.